నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇటీవల కాలంలో 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. కొత్త పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏంటి, వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే మే 7 తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోలన్నీ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాదాపు 42 లక్షల మంది పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. ప్రతి నెల 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. వాస్తవానికి ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి పెన్షన్లకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణలో ఇప్పటికే జనవరి 26 తారీఖున 4 పథకాలు ప్రారంభించారు. అందులో వచ్చేసి మనకు కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, ఇక రైతు భరోసా, దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, వ్యవసాయ కూలీలకు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఎందుకంటే పోయిన నెలలో కొంతమందికి ఇచ్చారు, ఈ నెలలో కూడా రేషన్ కార్డులు అయితే అందిస్తున్నారు. కొంతమందికి రేషన్ కార్డులో పేర్లు చేర్చుకోవడం, కొంతమంది పేర్లు మార్పులు చేర్పులు ఇవన్నీ జరగడంతో పేర్లు కొత్త పేర్లు ఎక్కడం వల్ల వారికి కూడా ఒక్కొరికి 6 కిలోల బియ్యం అందుతున్నాయి కాబట్టి అందిస్తున్నారన్నమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన లిస్ట్ అనేది కొంత ఈ నెలలో కూడా కొన్ని జిల్లాల్లో అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. 6 కిలోల బియ్యం ఎక్కువగా అందిస్తూ ఉంటారన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఈ నెలలోనే 9 సరుకులు కూడా గతంలో చెప్పినట్టుగానే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. చూడాలి మరి. ఇంకా చాలామంది పెన్షన్ సంబంధించిన పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా మాకు పెన్షన్లే అందలేదంటున్నారు కొన్ని జిల్లాలకు సంబంధించి. అది ఎలా అంటే ప్రతి నెల కూడా ఇప్పుడు జనవరి పెన్షన్ ఏమవుతుంది, ఫిబ్రవరి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫిబ్రవరి మంత్ పెన్షన్ ఏమవుతుంది, ఫిబ్రవరి మార్చ్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. మార్చ్ పెన్షన్ వచ్చేసి ఏప్రిల్. సో మనకు ఇప్పుడు మార్చి పెన్షన్ మాత్రమే ఏప్రిల్లో 4వ వారం 25 తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందించడం జరిగింది. ఇలా మనకు మే నెల రావడం, మే నెల 5, 6, 7, 10 ఇలా 15 తారీఖు వరకు పెన్షన్ తీసుకోవాలి. కొంతమంది పెన్షన్ తీసుకోలేదట. ప్రతి నెల కూడా మీరు 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు. 2 నెలలు కనుక తీసుకోకపోతే 3 నెలలు తీసుకునే వెసులుబాటు ఇచ్చారు. ఇలా చాలామంది వలస వెళ్ళడం వల్ల పెన్షన్లు అనేది హోల్లో పడే ఆగిపోవడంతో ఏదైతే కొంత పంచాయత్ సెక్రటరీ చేతి వాటం చూపెడుతున్నారట.
చనిపోయిన వారి పేరు మీద డబ్బులు రాయడం, ఇలా వేలిముద్రలు పడక కొంత దూర ప్రాంతాల్లో ఉన్న వారికి పెన్షన్ ఇవ్వకుండా వీరే తీసుకుంటున్నారని చెప్పేసి రావడం, దీనివల్ల సెర్ఫ్ అధికారులు ఫిర్యాదులు అందడంతో ఇక రానున్న రోజుల్లో మనకు ప్రత్యేకంగా యాప్ తీసుకొచ్చి వారికి డైరెక్ట్ వేలిముద్రలు పడని అవ్వాతాతలందరికీ కూడా స్కాన్ చేసి డైరెక్ట్ పైసలు అయితే అందిస్తారనమాట. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారండి. చాలా వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 99% అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఒక 1% మాత్రమే ఉంది. అది కూడా వేలిముద్రను పడిన వారు వారికి మాత్రమే పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. చాలామంది అడుగుతున్నారు, మాకు 1వ తారీఖున ఉద్యోగుల జీతాలు ఎలా ఇస్తారో మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే 1వ తారీఖునే 4,000, 5,000, 10,000, 15,000 పెన్షన్లు అయితే ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎంక్వైరీ అయితే ఉండబోతున్నట్ల. ఎందుకంటే వేలిముద్రను పడిన వారు మరొక అవకాశం అయితే కల్పించబోతున్నారు. దాంతోపాటు 2 లక్షల చిల్లర పెన్షన్లు అనేది మళ్ళీ పునరుద్ధరించాలని, కొత్త పెన్షన్లు అందించాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా జరగాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి గతంలో ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం, డబుల్ పెన్షన్ పొందుతున్న వారి లిస్ట్ కూడా అధికారులు అయితే గుర్తిస్తున్నారనమాట. ప్రతి నెల కూడా కొంతమంది తొలగిస్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్ల విషయంలో ప్రభుత్వానికి సంబంధించి ప్రతి నెల కూడా ఆదాయం 18,200 కోట్లు వస్తే 22,000 కోట్ల రూపాయలు అనేది కావాల్సి అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి గత ప్రభుత్వం చేసిన దానికి 5,000 రూపాయలు వడ్డీలకు వేల కోట్లు పోతే, 7,000 ఉద్యోగుల జీతాలు పోతే, 13,000 పోతే, మిగతా ఇటు ఉద్యోగులకి ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి, దాంతోపాటు ఇవన్నీ సర్దుబాటు చేయాలని చెప్పేసి, అయినప్పటికీ కూడా ఇంకా తక్కువ పడుతుందనే విధంగా చెప్పడం, ఇవన్నీ బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు విషయంలో ఈ నెల అయితే ఉండబోతుంది అనే దానికి ప్రశ్నార్థకంగా మిగిలిందనమాట. కానీ ఏదేమైనప్పటికీ ఆర్బీఐ గైడ్లైన్స్ కావచ్చు, బ్యాంకుల నుంచి ఏమైనా రుణాలు గిట్లా ప్రభుత్వం మంజూరు అయినట్లయితే తప్పనిసరిగా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. మొదటగా పాత పెన్షన్లు అనేది రెగ్యులర్గా అయితే కంటిన్యూ అయితే చేస్తారనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్. ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే చూస్తున్నారో మొదటి దశ వచ్చేసి చాలామంది 72,000 మంది పట్టాలు ఇస్తే అందులో వచ్చేసి చాలా వరకు అనర్హులు మిగిలిపోవడం, దాంతోపాటు అందులో కొంతమంది బేస్మెంట్ వరకు కంప్లీట్ చేయకపోవడం, 400 చదరపు అడుగుల లోపు వాళ్ళు నిర్మించుకోవాలి, 600 చదరపు అడుగుల పైకి నిర్మించుకుంటే ఖచ్చితంగా రాదని చెప్పడం, ఇలాంటివి కొన్ని పొరపాట్లు చేయడం వల్ల ఏదైతే అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఉన్నారు కదా, వారు సర్టిఫై చేస్తేనే వీరికి డబ్బులు పడతాయి. ప్రతి సంవత్సరం కొంతమంది డబ్బులు జమ అవుతున్నాయి. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఏ గ్రామానికి ఎన్ని వచ్చాయని చెప్పేసి కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేస్తున్నారనమాట. కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని గ్రామానికి సంబంధించి ఆల్రెడీ మీ ఊరికి ఎన్ని ఇల్లు కేటాయించారని చెప్పేసి కూడా రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఆసరా చేయూత పెన్షన్లు. ఒకవేళ మీరు ఇప్పటివరకు కనుక పెన్షన్లు తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెల పెన్షన్లకు సంబంధించి త్వరలో.